WIN TV ప్రేక్షకులకు ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంతృప్తికరంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ భారతావనికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించిన మహనీయులను, స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పారు. వారి కలలను సాకారం చేసేందుకు అంతా కలిసికట్టుగా ముందుకు సాగాలని అన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలకు అంకురార్పణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సుపరిపాలన అందిస్తుందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా S P K P S Kishore, joint collector P Dhatri Reddy, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరణమైనటువంటి రెండు చూపించి మనకు ఇలా
श्रीमान सम्मान समाप्त हुआ। विश्राम करने के लिए आज्ञा प्रदान करें।
గురించి ధ్యానించి ధ్యానం చేత సంకరించవలసిన కీర్తన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ఇప్పుడు మనం చూస్తాం అద్భుతమైన.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న శుభవేళ భారతావనికి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు అందించిన జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పింగళి వెంకయ్య, అల్లూరి సీతారామరాజు గారు లాంటి మహనీయులను, స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ఘన నివాళులు అర్పిద్దాం. స్వాతంత్ర సంగ్రామంలో త్యాగాలు చేసిన మన జిల్లా వాసులు ఎందరికో అపూర్వ స్థానం ఉంది. ఈ సందర్భంగా మాగంటి అన్పూ అన్నపూర్ణాదేవి, భోగరాజు పట్టాభి సీతారామయ్య, మంగళంపల్లి చంద్రశేఖర్, రావు బహదూర్, బడేటి వెంకటరామయ్య, గారపాటి సత్యనారాయణ, కోరుకొండ సుబ్బారెడ్డి, పసల అంజలక్ష్మి, మూల్పూరి రంగయ్య, దండు నారాయణరాజు, కొవ్వలి గోపాలరావు గారు వంటి ఎందరో స్వాతంత్ర సమరయోధుల కలలను సాకారం చేసేందుకు మనమంతా ముందుకు సాగాలి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ఇప్పటి వరకు మొత్తం ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల తొమ్మిది ఫిర్యాదులు నమోదు కాగా వాటిలో ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఫిర్యాదులు పరిష్కరించాం. రెండు వేల తొమ్మిది వందల పన్నెండు ఫిర్యాదులు పరిష్కార దశలో ఉన్నాయి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పరిపాలన ప్రజలకు మరింత చేరువ చేసేందుకు దేశంలోని తొలిసారిగా మన రాష్ట్రంలో ఈ విధానాన్ని ఈరోజు తీసుకువస్తున్నాం. వాట్సాప్ నెంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ద్వారా ఈ రోజు నుండి ఏడు వందల సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తున్నాం. జిల్లా సమగ్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. తమ అమూల్యమైన సలహాలు, సూచనలు అందిస్తూ జిల్లా అభివృద్ధికి పాటుపడుతున్న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి మరియు జెడ్పీ చైర్మన్ గారికి, పార్లమెంట్ సభ్యులకు, శాసనమండలి సభ్యులకు, శాసనసభ్యులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు, బ్యాంకర్లకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు, మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా ప్రజలకు సత్వర న్యాయం అందించేందుకు కృషి చేస్తున్న న్యాయమూర్తులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. వివిధ రంగాల్లో మన జిల్లాను రాష్ట్రంలో ముందు వరుసలో నిలిపేందుకు కృషి చేస్తున్న జిల్లా కలెక్టర్ శ్రీమతి కె వెంకటేశ్వరి గారికి, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అధికారులు, ప్రజాప్రతినిధులు అహంకారంతో కాకుండా సమన్వయంతో ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. జిల్లాలో శాంతి భద్రతల పరిష్కరణకు, పరిరక్షణకు కృషి చేస్తున్న డిఐజీ మరియు జిల్లా ఎస్పీకి మరియు పోలీసులు యంత్రాంగ పోలీసు యంత్రాంగానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరేడ్ మరియు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్న బృందాలకు, ఉత్తమ సేవలు, ఉత్తమ సేవా పథకాలు అందుకున్న ఉద్యోగులకు, స్టాల్స్ మరియు శకటాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రదర్శించిన అధికారులకు అభినందనలు తెలియజేస్తున్నాను. అందరికీ మంచి చేసే మా ప్రభుత్వానికి అందరి ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.